జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న. అయితే ఇక్కడ అక్క చెల్లెళ్ళు ఎదురుగా కూర్చున్నారండి, వాళ్ళని చిన్న ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను నేను. ఇంకా మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రావడానికి ఇంకా కొంత సమయం ఉంది కాబట్టి, అలాగే అతిరథ మహారథులైన తెలుగుదేశం మరియు జనసేన నాయకులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అక్క చెల్లెళ్ళు అడుగుతున్నానండి, ఏమా ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఓ పది గ్రాములు బంగారం కావాలా, పది గ్రాములు వెండి కావాలంటే ఏం కోరుకుంటారు? బంగారం కోరుకుంటారు కదా. అదే పది గ్రాములు బంగారం కావాలా, పది గ్రాములు ఇత్తడి కావాలంటే బంగారం కోరుకుంటారు. పది గ్రాములు బంగారం కావాలా, పది గ్రాములు ఇనుము కావాలంటే ఇప్పుడు బాగానే చెప్తున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఇత్తడే లేకపోతే ఆ సత్తు ఏదైతే ఉందో దాన్నే కోరుకున్నాం మనం, కోరుకున్నాం. ఓకే, అయితే ఏంటి బంగారం ఏంటి సత్తు ఏంటని మీరు అడగొచ్చు. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్తానండి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి. ఇప్పుడు బంగారానికి సత్తుకి ఎలాగైతే రెండు కంపేర్ చేయలేమో, బంగారం కావాలా సత్తు కావాలంటే కనీసం పది మంది కూడా ఇనుము కావాలని కోరుకోరు, వందకు వంద మంది బంగారం కావాలంటారు. కానీ ఇప్పుడు వచ్చేటప్పుడు పరిస్థితి సగం మంది అటు సగం మంది ఇటు ఉన్నట్టు కనపడుతున్నారు. ఎందుకు దీనికి కావాల్సిన కారణం ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి. ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఆయన మీద రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఈయన ఎస్సీలను అవమానించాడు, బీసీలకు అన్యాయం చేశాడు, ఉద్యోగస్తులకు అన్యాయం చేశాడు అనుకుంటూ లేనిపోయిన అబద్ధాలతో మనల్ని ఊదరగొట్టారు. ఊదరగొట్టి తీరా ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసింది ఏటయ్యా అంటే, చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలకి నాలుగు లక్షల మందికి ఎస్సీ కార్పొరేషన్ రుణాలు ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ మొత్తం ఇరవై ఏడు పథకాలు రద్దు చేయడమే కాదండి, ఇప్పుడు దాదాపు నలభై మందిని చంపించారు. ఇక బీసీల విషయం చూసుకుంటే బీసీ కార్పొరేషన్లు ఉండేవి, వాటిని జగన్మోహన్ రెడ్డి వచ్చాక నాశనం చేశాడు. అంటే ఇక్కడ బంగారాన్ని వదిలి మనం సత్తు అనే జగన్మోహన్ రెడ్డిని నేను ఒకటే చెప్తాను, బంగారం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ సత్తు అంటే ఈ చెత్త. ఈ చెత్తను మనం ఎందుకు ఎన్నుకున్నాం అంటే కేవలం దాని మీద రోల్డ్ గోల్డ్ పూత పూసి మనకు అమ్మేశారు. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ధైర్యవంతులు పులివెందుల పులి అని ప్రచారం జరుగుతుందండి. ఈ పులివెందుల పులి చంద్రబాబు నాయుడు గారిని అమాయకులుగా పిరుకోలుగా చిత్రీకరించడానికి ట్రై చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి మీద అలిపిరిలో బాంబు దాడి జరిగింది. బాంబు దాడి జరిగితే ప్రాణం త్రుటిలో ప్రాణాపాయం తప్పించుకున్నాడు ఆయన. అయినా కూడా ఈ రోజుకి జనాల్లో తిరిగే చంద్రబాబు నాయుడు గారు ధైర్యవంతుడా? ఎక్కడో చిన్న ముళ్ళు గుచ్చుకుందని హైదరాబాద్ పారిపోయి అక్కడ మంచం మీద బెడ్డెక్కేసిన జగన్మోహన్ రెడ్డి ధైర్యవంతుడు మీరు చెప్పాలి నాకు. ఈ చంద్రబాబు నాయుడు గారిని ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు స్టార్టింగ్ నుంచి చేసేటు ఈ రోజుకి ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెట్టినా.